హాయ్ అండి, అందరికీ నమస్కారం. దీపారాధన లేని ఇల్లు శ్మశానంతో సమానమని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఏ ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదని వేదం చెబుతుంది. ఈ లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిలలో దీపం ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా దీపం పెట్టకూడదు. దీపారాధన చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి దానిపైన దీపం వెలిగించాలి. దీపం కుంది కింద బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో సరస్వతీదేవి, అలాగే వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీది. కాబట్టి పూజా గదిలో దీపం వెలిగించానే ముందుగా దీపానికి అక్షతలు అలాగే పూలను సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం వెలిగించాక ప్రమిదకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. సరైన పద్ధతిలో దీపం వెలిగిస్తే మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. స్టీల్ కుందులలో దీపారాధన అసలు చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతనే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో దీపారాధన చేయడం చాలా మంగళకరం. ఈ సమయంలో దీపారాధన చేయటం కుదరకపోతే ఉదయం 10 గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు ఎక్కువగా ఫలితం వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించే మహాలక్ష్మి దేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోయి మీ కుటుంబమంతా కూడా సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శని గ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం ముఖంగా దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు, కష్టాలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు తామర వత్తులతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది.
అలాగే జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే అప్పుల బాధలు, సమస్యలు తొలగిపోతాయి. వివాహమైన ఆడవారు తులసి దళాలను తుంచరాదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను కోయాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజున కామాక్షి దీపం వెలిగిస్తే సర్వ ఐశ్వర్యాలు చేకూరుస్తుందని పండితులు చెబుతున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజులలో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. పూజ చేసే ఆడవారు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. పూజ పూర్తయిన తర్వాత 3 సార్లు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజలో దీపం కొండెక్కితే తిరిగి అదే దీపాన్ని వెలిగించకూడదు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగించాలి. మంగళవారం నాడు కానీ, శుక్రవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ దేవుడి పటాలను అసలు శుభ్రం చేయకూడదు. ప్రతిరోజు పూజలో చేయలేని వారు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలలతో అలంకరించి పిండి దీపంతో దీపారాధన చేసి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటిపై వెంకటేశ్వరుని అనుగ్రహం ఉంటుంది. నిలబడి పూజ చేయకూడదు. అలాగే వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. ఒక చాప కానీ వస్త్రం కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజలు చేయాలి. డబ్బు సమస్యలు అనేవి ప్రతి ఇంట్లో సర్వసాధారణమే. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు కష్టాలు లేకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీ పటం ముందు 7 దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ విధంగా వరుసగా 3 శుక్రవారాలు చేస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం దానంతటదే వస్తుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని పిల్లల సంక్షేమం కోసం ప్రార్థించే వాళ్ళు ఒక ఎర్రని వస్త్రంను వత్తులుగా తయారు చేసి వాటితో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య గొడవలు లేకుండా ఆప్యాయత అనురాగాలతో ఉంటారు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు కొవ్వొత్తిని గాని వెలిగించుకొని దీపారాధన చేయాలి పురోహితులు చెబుతున్నారు. అలాగే పూజలో ఉపయోగించే అగరవత్తులను, కర్పూర హారతిని పూజలో ఉన్న దీపం నుంచి వెలిగించకూడదు. దీపారాధన చేసే సమయంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిపైన కుంకుమ పెట్టుకోవాలి.
మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. వెలిగించిన దీపాన్ని కింద పెట్టకూడదు. దీపం కింద ఒక తమలపాకును కానీ ఏదైనా ప్లేట్ను పెట్టి దానిపైన దీపం కుందును పెట్టాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే మీ పూజా గదిలో ఒక శంఖాన్ని ఉంచి పూజించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి రక్షిస్తుంది. ఒక వత్తితో దీపారాధన చేయకూడదు. 2 వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు లేకుండా ఉంటాయి. 3 వత్తులతో దీపారాధన చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే 5 వత్తులతో దీపం వెలిగిస్తే ధనము, సౌఖ్యము, ఆరోగ్యము, అభివృద్ధి లభిస్తాయి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటూ మీ అరచేతులను చూసుకోండి. ప్రతిరోజు ఇలా చేయటం వల్ల మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎండిపోయిన పువ్వులను పూజా గదిలో ఉంచకూడదు. ఎందుకంటే ఎండిన పువ్వులు ఉన్న చోట దుష్టశక్తులు సంచరిస్తుంటాయి. మనలో చాలామంది సువాసన కలిగిన పువ్వులను వాసన చూస్తుంటారు. అయితే వాసన చూసిన పువ్వులను మాత్రం పూజకు ఉపయోగించకూడదు. అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది. ఇక మనలో చాలామంది శనీశ్వరుడి పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే మనలోని ఆయుష్కు ఆదిదేవుడు శనీశ్వరుడే. కాబట్టి మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ ఆయుష్ పెరగాలంటే ఒక నల్ల వస్త్రాన్ని తీసుకుని అందులో కొన్ని నల్ల నువ్వులు పోసి మూట కట్టి దాన్ని వత్తిగా చేసి గుడిలో ఉండే శనీశ్వరుని వద్ద దీపారాధన చేయాలి. అలా చేస్తే మీ ఆయుష్ పెరగడమే కాకుండా మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో సానుకూలతలు పెరిగి సుఖ సంతోషాలు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే కోపతాపాలు, కష్ట నష్టాలు, తగాదాలు దరిచేరకుండా ఉంటాయి. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.